మనం చూసుకున్నట్లయితే రెవెన్యూ డివిజన్లకు కొత్త ఆర్డీఓలు, అవును రెవెన్యూ డివిజన్లకు కొత్త ఆర్డీఓలను అయితే నియమించడం అయితే జరిగిందనమాట. రెవెన్యూ శాఖలో భారీ ప్రక్షాళనకు ప్రభుత్వం అడుగులు ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఏడు రెవెన్యూ డివిజన్లు ఉండగా డెబ్బై ఏడు రెవెన్యూ డివిజన్లు ఉండగా యాభై ఏడు డివిజన్లకు ఆర్డీఓను నియమిస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చింది. ఇప్పటికే ఆర్డీఓలుగా పనిచేస్తున్న ఇరవై ఏడు మందికి వేరే డివిజన్లో పోస్టింగ్లు ఇవ్వగా ముప్పై మందిని సాధారణ పరిపాలనా శాఖలో రిపోర్ట్ చేయాలని చెప్పేసి ఆదేశించిందనమాట. గత ప్రభుత్వ హయాంలో అప్రాధాన్య అప్రాధాన్య స్థానాల్లో నియమితులైన పలువురికి ఆర్డీఓలుగా పోస్టింగ్లు అయితే దక్కాయి. వైకాపా నేతలతో అంటకాగిన కొందరిని పక్కన అయితే పెట్టారనమాట. సో ఈ విధంగా ఏకంగా రెవెన్యూ డివిజన్లకు సంబంధించి రెవెన్యూ డివిజన్లో ఆర్డీఓలను అయితే మార్పులు అయితే చేయడం జరిగింది. సో ఏపీలోని. సో ఇది మనకి ఎలాగే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఏ అప్డేట్ ప్రభుత్వం ఇచ్చినా కూడా మీకు అందరికంటే ముందు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.